మీ పిల్లల్లో దేవుని భయం ఉండాలి, మీ భర్తలో మీ భార్యలో దేవుని భయం ఉండాలి, మీ కుటుంబం దేవుని భయం క్రింద ఉండాలి. అప్పుడు మీ కుటుంబానికి నిజమైన ఆశీర్వాదం, నిజమైన దీవెన పరిగెత్తుకుంటూ వస్తుంది. సమస్తం ఆయిందే, పరిగెత్తుకుంటూ వస్తుంది. నెమ్మది లేదంట లోపల. విస్తారమైన ధనం ఉండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడిన కొంచెము కలిగి ఉండుట మేలు. వన్ ఫైన్ డే అంత ధనం ఉన్నోడు చచ్చిపోతాడు, మనము చచ్చిపోతాం. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే నువ్వు ఎలా చచ్చిపోయావు అన్నది. బీపీ రేజ్ అయిపోయి, నరాలు పగిలిపోయి, టెన్షన్ టెన్షన్తో షుగర్లు ఎక్కువైపోయి, ఇంజక్షన్లు పొడుచుకొని, పొట్టకొకటి వీపుకొకటి ఇన్సులిన్ ఎక్కించుకొని, హాస్పిటల్లో గడిగడికి సిలైన్లు పెట్టించుకుంటూ, మందులు మింగుతూ, పొద్దున ఒక సెట్టు, మధ్యాహ్నం ఒక సెట్టు, రాత్రికి ఒక సెట్టు, అర్ధరాత్రి కాడ మరో సెట్టు, తెల్లరాత్రి ఇంకో సెట్టు, ఇన్ని సెట్లు మింగి ఇంక అన్నం తినడానికి ఖాళీ ఎక్కడ ఉందిరా నాయన, మందులే మింగుతున్నావు నువ్వు. ఇన్ని మింగి బీరువాలో డబ్బులు ఎన్ని ఉన్నాయే, చాలా కోట్లు ఉన్నాయండి, ఏం చేసుకుంటావు? నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండడం కంటేనట యెహోవా యందలి భయభక్తులతో కొంచెమే ఉంది, హాయిగా తింటున్నారు, తిన్నదంతా చక్కగా అరిగిపోతుంది, ఇలా పడుకోగానే నిద్ర పట్టేస్తుంది, పొద్దున్న లేచినప్పుడు ఆడొస్తాడు ఈడొస్తాడు, ఆడికి వాళ్ళు ఈడికి వాళ్ళ భయాలు ఏవి లేవు, ఇంట్లో పిల్లలందరూ హ్యాపీగా ఉన్నారు, చక్కగా కుటుంబం నడిచిపోతుంది, కాలు మీద కాలు వేసుకుని ఎనభై ఏళ్ళు తొంభై ఏళ్ళు బతికి చచ్చిపోతే చాలదా దేవుని సన్నిధికి వెళ్ళిపోతే? బాబోయ్ నాకు అలాంటి జీవితమే ఈ తండ్రి, అంతకుమించిన గొప్ప జీవితం ఇక్కడ ఏమీ లేదు ప్రభువా, నాకు తెలుసు, నాకైతే అలాంటి జీవితం చాలు ప్రభువా. భక్తుడైతే అలాగే అడుగుతాడు, తలకాయ పోట్లు ఉండకూడదు, ప్రశాంతంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి, తిన్నది అరగాలి, తినడానికి ఏదో ఒకటి దొరకాలి, అంతకుమించి మనకేం అవసరం లేదు, జీవితం సాఫీగా పోవాలి. నువ్వు ఇచ్చిందే నాది, నువ్వు ఇవ్వంది ఏది నాది కాదు, నువ్వు ఏది ఇస్తావో ఇచ్చే ప్రభువా, నన్ను ప్రేమించి నువ్వు ఏది ఇచ్చినా తీసుకుంటా. అలాంటి ప్రార్థన ఎప్పుడేం చేసావా? ప్రభువా నాకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావు అది ఇచ్చేయి, నువ్వు ఇచ్చింది ఏదైనా నేను తీసుకుంటా, నన్ను ఎలా నడిపించాలనుకుంటున్నావు నడిపించు, నీకంటే గొప్పగా నన్ను ఎవరు నడిపిస్తారు? నువ్వు ఇచ్చింది ఏదైనా దీవెనకరమైందే. ఆ శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించు. దివ్యమైన జీవితం అది, సంతోషకరమైన జీవితం. ఎందుకు పనికి మాలిన టెన్షన్లు, గొడవలు, తలకాయ పోట్లు? ప్రాణానికి సేద తీర్చడం అంటే ఏంటో తెలుసా? అలసిపోయి ఇంటికి వస్తావు కదా, అలసిపోయి ఇంటికి వచ్చి చక్కగా పడుకుంటే మీ ఆవిడ వచ్చి విసినికర్త అలా విసురుతుంది అనుకో, అంత అదృష్టం అండి మాకు అని అనకండే. పో నువ్వు అలసిపోయి వచ్చిన తర్వాత మీ ఆయన అలా నీకు విసురుతూ లేదా నీ కాళ్ళకు నూనె రాస్తూ పడుకోవే బంగారు, పాపం ఎంత కష్టపడ్డావో నా కోసం అని అంటున్నాడు అనుకో, ఏడు మాకే కళ అండిది నిజమా అని అంటారా? సో ఏమో ఒకవేళ మీ జీవితంలో అలాంటి పరిస్థితి ఉంటే సేద తీరడం అంటారు దాన్ని, అలసిపోయి సేద తీరడం. సో అలా సేద తీరుతుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత ప్రశాంతత దేవుడిస్తాడట మనకి. ఆయనే వచ్చి సేద తీరుస్తాడట. చాలా మనకి అదృష్టం.